Praise the Lord. Jesus Christ, Colgate ఏంటి రెండింటికి సంబంధం అనుకుంటున్నారా? రీల్ స్కిప్ చేయకుండా చూడండి. కోల్గేట్ అనేది పేరు మాత్రమే కాదు, ప్రోడక్ట్ మాత్రమే కాదు, లేదంటే పౌడర్ పేస్ట్ మాత్రమే కాదు, అది ఒక ఇంటి పేరు, ఆశీర్వదించబడిన ఇంటి పేరు. ఇదిగో రాబర్ట్ కోల్గేట్, సారా కోల్గేట్ అనే దంపతులకు పుట్టిన వ్యక్తి విలియం కోల్గేట్. విలియం కోల్గేట్ తన ఆరు సంవత్సరాలప్పుడు తన తండ్రికి ఏదైనా సహాయం చేయాలి. తన తండ్రి వ్యవసాయం చేసేవారు. అతను ఇలా చిన్న చిన్నగా సోప్ని తయారు చేస్తూ, క్యాండిల్స్ని తయారు చేస్తూ చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటూ ఉండేవారు. ఆ బిజినెస్లోని చాలా చాలా నష్టపోయేవారు ఈ రాబర్ట్ కోల్గేట్. నష్టపోయినప్పుడు నాకు ఇది సరిపోవట్లేదు, నేను ఇందులో నష్టపోతున్నాను అని చెప్పి మళ్ళీ వ్యవసాయంలోకి వెళ్ళి తన వ్యవసాయం చేసుకున్నారు. వేరే ఊరు వెళ్ళి నేను బాగా సంపాదించాలి, నా తల్లిదండ్రులు నేను బాగా చూసుకోవాలి అని అనుకున్నాడంట ఈ విలియం కోల్గేట్. అలా ప్రయాణం ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ ఓడ నాయకుడు అన్నాడంట, ఏం విలియం కోల్గేట్ ఎందుకంత నిరుత్సాహ బాధతో ఉన్నావంటే, నీకు తెలుసు కదా మా తండ్రి గారు బిజినెస్లోని చాలా నష్టపోయారు, ఇప్పుడు మళ్ళీ తను వ్యవసాయంలోకి వెళ్ళారు, తన వయసు కూడా సహకరించట్లేదు, అందుకే నేనే ఏదైనా సంపాదించి నా తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలని నేను ఆశపడుతున్నాను, అందుకనే వేరే దేశం వెళ్ళి వాళ్ళని బాగా చూసుకొని మంచిగా ఏదైనా సంపాదించాలని ఆశపడుతున్నాను అన్నాడంట విలియం కోల్గేట్. అప్పుడు ఆ ఓడ నాయకుడు అన్నాడంట, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నువ్వు ఏ పని చేసినా తలపెట్టినా నువ్వు దేవుణ్ణి ముందు పెట్టు, దేవుడికి పదో శాతం దశంభాగమయ్యు, ఉదయం లేచి ప్రార్థన చేసుకో, వాక్యాన్ని చదువు, దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశీర్వదిస్తారు అని ఆ ఓడ నాయకుడు విలియంకి చెప్పాడంట. విలియం కోల్గేట్ ఆ మాట జ్ఞాపకం చేసుకున్నాడంట. దేవుని మాత్రం ఇప్పుడు నేను పక్కన పెట్టను అని అనుకున్నాడంట. విలియం కోల్గేట్ వేరే ప్రదేశానికి వెళ్ళి ఒక సోప్ ఫ్యాక్టరీలోని పంచి పనికి చేరాడంట. చేరుతున్నప్పుడు యజమానుడి దగ్గర నమ్మకంగా ఉన్నాడంట. ఉదయం లేచి ప్రార్థన చేసుకుని బైబిల్ చదువుకొని దేవునికి నమ్మకంగా యథార్థంగా దశంభాగం తీశాడంట. అప్పుడు తను అంచెలంచెలుగా ఆశీర్వదింపబడ్డాడంట. యజమానుడు కూడా నువ్వు చాలా చక్కగా పనిచేస్తున్నావు, నీకు మంచి జ్ఞానం ఉంది అని చెప్పి నాతో ఎందుకు పార్ట్నర్షిప్ చేయకూడదని చెప్పి తనతో ఆ యజమానుడితోని కోల్ విలియం కోల్గేట్ పార్ట్నర్షిప్ చేశాడంట. అలాగా ఆ యజమానుడు చనిపోతూ చనిపోతూ ఆ ఫ్యాక్టరీని విలియం కోల్గేట్ చేతిలోని పెట్టేశాడంట. అలాగా అంచెలంచెలుగా ఎదుగుతుంటూ ఇరవై శాతం, ముప్పై శాతం, నలభై శాతం, యాభై శాతం, డెబ్బై శాతం కూడా దేవునికి దశంభాగం తీశాడంట. వరల్డ్స్ నెంబర్ వన్ మిలియనీర్గా విలియం కోల్గేట్ ఆశీర్వదింపబడ్డాడంట. ఎంత గొప్ప విషయం కదా! ఎప్పుడైతే మనము దేవుని విషయంలో మన నమ్మకంగా ఉంటామో, దేవుడు మన యథార్థతను చూస్తారు, మన నమ్మకాన్ని చూస్తారు, మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తారు. మీరు చూసినట్లయితే ఇప్పటికి కూడా కోల్గేట్ అనే ప్రోడక్ట్ చాలా ఆశీర్వదించబడింది. ఈ ఆశీర్వాద కారణము ఆనాడు కోల్గేట్ కుటుంబం అంతా దేవునికి యథార్థంగా నమ్మకంగా బ్రతికింది కాబట్టే. ఇదిగో ఈ వీడియో చూస్తున్న నీకు దేవుడిచ్చిన వాగ్దానము, నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించునుగాక. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతా సంచరించున్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. దేవుని దగ్గర మన యథార్థంగా, న్యాయంగా, నీతిగా మనం బ్రతికినట్లయితే మనము కూడా కోల్గేట్ వాళ్ళ ఫ్యామిలీ ఎలాగైతే ఆశీర్వదించబడిందో నీ ఫ్యామిలీ, నా ఫ్యామిలీ కూడా అలాగే దేవుడు ఆశీర్వదిస్తారు తప్పకుండా. మనం దేవుని దగ్గర నమ్మకంగా యథార్థంగా ఉండాలి. ఈ మాటలు వింటున్న నీవు నీ కుటుంబము అటువంటి ఆశీర్వాదం పొందుదురుగాక. ఆమేన్.